అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా అసెంబ్లీలో ప్రభుత్వం కీలక నోటును విడుదల చేసింది. కృష్ణా ప్రాజెక్టులపై వాస్తవాలు, కేసీఆర్ తప్పిదాలు, లోపాభూయిష్టి విధానాల పేరుతో ప్రభుత్వం నోట్ విడుదల చేసింది. కృష్ణా బేసిన్లో తెలంగాణ ప్రయోజనాలు కాపాడడంలో కేసీఆర్ ప్రభుత్వం విఫలమైందని నోట్లో పేర్కొంది. తెలంగాణ ప్రయోజనాలను కాపాడేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రభుత్వం వెల్లడించింది. ఈ మేరకు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన తప్పిదాలు తెలంగాణకు శాపంగా మారాయని అన్నారు. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్పగించే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. కృష్ణా జిల్లాలో జలాల్లో తెలంగాణ వాటా రాబట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
కృష్ణా నదీ కృష్ణా నదీ జలాల వాటాలో గతానికంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎక్కువ అన్యాయం జరిగిన విషయం అంకెలతో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదివేల ఆరు వందల అరవై ఐదు టీఎంసీల నుంచి seven twenty seven T M C diverted outside Srisailam reservoir. T T R S ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మూడు టీఎంసీ ఇన్ఫ్లోస్ ఉంటే పన్నెండు వందల టీఎంసీలు diverted illegally outside from Srisailam reservoir. అంటే more than more than fifty percent illegal drawal of water from Srisailam reservoir Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదేళ్లలో గత పదేళ్ల కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వాటరు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోయారు. ఇది వాళ్ళ పనితీరు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇది ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ అనేది. ఓకే, అంటే ఇన్ ఇన్ఫ్లో తగ్గింది, డైవర్షన్ పెరిగింది. ఇన్ఫ్లో తగ్గింది, డైవర్షన్ పెరిగింది. ఓకే, కృష్ణా నదీ జలాల్లో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ అడిగి ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీ అప్పజెప్పి తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన విషయం మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.